Hi friends, welcome to Telugu Trekker channel. Friends, present నేను కర్ణాటకలోని కోలార్ డిస్టిక్లో ఉండే Murugamalla దర్గాలో అయితే ఉన్నాను. ఈ దర్గా చాలా ఫేమస్ దర్గా, ఫేమస్ దర్గా కంటే పవర్ఫుల్ దర్గా అని చెప్పచ్చు. ఈ దర్గా మన ఆంధ్ర బార్డర్కు దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి మదనపల్లి ఒక ఫిఫ్టీ కిలోమీటర్ ఉంటుంది. నేను ఈ దర్గా చూడడానికి ఫస్ట్ టైం పది సంవత్సరాల క్రితం నా ఫ్రెండ్తో అయితే వచ్చాను. అప్పుడు నాకు ఇక్కడ దర్గాలో ఒక చిన్న అనుభవం అయితే ఎదురైంది. అదేమిటంటే, ఒక వ్యక్తి తన ఫ్యామిలీతో దర్గా చూడడానికి అయితే వచ్చాడు. ఆ టైంలో ఆ వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్తో ఇలా ఫోన్లో అయితే మాట్లాడుతున్నాడు అనమాట. అదేమిటంటే, భయ్యా आज Murugamalla హాస్పిటల్కి ఆతే బోలే అవి నయా ఆయా అవి కితనే బజే ఆతే ఇధర్ హమ్ రాహా దేఖ్తా హూం అని అన్నాడు. అంటే దానికి అర్థం ఏమిటంటే, Murugamalla హాస్పిటల్కు వస్తా అన్నారు, ఇంకా రావడం లేదు, ఇంకా ఎంతసేపు పడుతుంది, మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నామని వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్తో మాట్లాడుతున్నామట. నాకైతే అర్థం కాలేదు, దర్గా చూడ్డానికి వచ్చి హాస్పిటల్ అంటున్నాడేమో అని నాకైతే అర్థం కాలేదు. చుట్టుపక్కల ఏమైనా హాస్పిటల్ ఉందేమోనని అతన్ని క్వశ్చన్ అయితే చేశాను. ఏ దర్గా ఆస్పాస్ కోయి హాస్పిటల్ అని అతన్ని క్వశ్చన్ చేస్తే అతను ఏమన్నాడంటే, ఈ దర్గానే హాస్పిటల్ అని అంటారని చెప్పాడు. ఎంత నమ్మకం ఉంటే హాస్పిటల్ అని అంటారో మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి మొండి రోగమైనా ఈ దర్గాలో ఒక మూడు రాత్రులు నిద్ర చేసి అలాగే ఇక్కడ కొన్ని నియమాలు పాటిస్తే తప్పకుండా ఎటువంటి మొండి రోగమైనా తగ్గుముఖం పడుతుందని నమ్ముతారు. చాలా పవర్ఫుల్ దర్గా. పదం రండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. మనకు ఫ్రంట్ సైడ్ అయితే వేరే ఉంది, కానీ అక్కడ ఎక్కువగా మైక్స్ అవన్నీ పెట్టారు. చాలా గలాట ఉంటే నేను ఇక్కడికి వచ్చి అయితే వీడియో చేస్తున్నాను. ఇక్కడ మనకు వజూఖానాలో వజూ చేసుకొని దర్గా లోపలికి వెళ్దాం. దర్గా లోపలికి వెళ్ళి అక్కడ ఇంకా ఏమన్నా ప్లేసెస్ ఉన్నాయా దర్గా సంబంధించినవి, అలాగే దర్గా యొక్క హిస్టరీ కూడా మనమైతే తెలుసుకుందాము. అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఈ ప్లేసెస్లో మొత్తం ఈవినింగ్ టైంలో మాత్రం మొత్తం ఫుల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మార్నింగ్ పది అవుతుంది, అందువల్ల ఎవరు కనిపించలేదు. కానీ ఈవినింగ్ టైంలో మాత్రం ఎటు చూసినా జనాలే ఉంటారు. మనకు ఫ్రంట్ సైడ్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది అనమాట దర్గా. నేను బ్యాక్ సైడ్ అయితే వచ్చాను.
ఫ్రెండ్స్, నేను దర్గాలు చాలా చూశాను, కానీ ఈ దర్గా మాత్రం చాలా స్పెషల్ అన్నమాట. ఎటు చూసినా మనకు భక్తుల కంటే పేషెంట్స్ అని చెప్పొచ్చు. మనకు ఎలాగైతే హాస్పిటల్లో పేషెంట్స్ అడ్మిట్ అయ్యి ఉంటారో, ట్రీట్మెంట్ కోసం ఎలా వెయిట్ చేస్తూ ఉంటారో, సేమ్ అలాగే ఏదో ఒక సమస్యతో బాధపడుతూ వచ్చే వాళ్ళే ఇక్కడ ఎక్కువగా కనిపించారు నాకైతే. మానసిక సమస్యలు, మెంటల్గా, అలాగే ఏదైనా ఆరోగ్యము బాగలేకపోయినా దయ్యము, గాలి, భూతం అంటారు కదా, అటువంటి సమస్యలున్న ఈ దర్గాలో కొన్ని రోజులుండి అలాగే ఇక్కడ కొన్ని నియమాలు పాటిస్తే తప్పకుండా తగ్గుముఖం పడతాయని చాలామంది నమ్ముతారు. అందువల్లే ఈ దర్గాని హాస్పిటల్ అనే చెప్తుంటారు అనమాట. హాస్పిటల్కి Murugamalla హాస్పిటల్కి వెళ్దాము అని అంటుంటారు, కానీ ఎక్కువ మంది Murugamalla దర్గాకు వెళ్దామని నేనైతే చాలా తక్కువ అయితే విన్నాను. నేను తర్వాత ఇంకా ఇక్కడ అడిగి చూశాను అనమాట, హాస్పిటల్ అనే చెప్తున్నారు ఈ దర్గాని.
ये चौकी है, गौसे पाक की चौकी है।
ఏ
ये गौसे पाक की चौकी है।
ये सब पूरे जगह पूरे जगह से ज़्यादा इधर हमारी जगह Murugamalla में ज़्यादा काम चलता है। इधर जिन्हें भी आता है उसका काम आम काम बन जाता है।
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దర్గా లోపలికి అయితే వెళ్దాం రండి. ఇక్కడ మనమైతే వీడియో చేసుకోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చారు. అమ్మజాన్ బాబాజాన్ ఇదర్సి
पूरा काम इधर चलता है, ऑपरेशन से लेकर शयातीन का लेको, बीमारी से लेकर, थोड़ा दिमागी हालत से लेको, मेंटल भी आते वो भी अच्छे होते, सब कुछ अच्छा होता है। बट थोड़ा इधर वेट करना पड़ता है, नीयत से आना। इधर भेदभाव नहीं, कुछ भी नहीं। हमारा मुसलमान ही चाहना बोल के ऐसा कुछ नहीं है, हर कोई भी मज़हब वाला आ सकता है।
పదం రండి. ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా మెయిన్ దర్గా అయితే ఉందన్నమాట. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ.
बाबाजान इधर डॉक्टर लोग हैं, इधर पूरा इलाज होता है।
ఆహా, ఇలా చూడ ఇద్దరు డాక్టర్ గెయింగ్
चार मज़ार है,
చార్ మజార్ హజరత్ సయ్యద్ లతీఫ్ షా వలీ, హజరత్ సయ్యద్ ఫక్రుల్లా బీబీ అమ్మజాన్.
वो वहाँ भी है।
हाँ
हजरत सैयद मखदूम शाह वली, हजरत सैयद पाशा बीबी अम्मा जान।
అమ్మాజాన్. అచ్చా
इधर चार भी डॉक्टर लोग हैं, पूरा इलाज होता है इधर अम्मा जान का पूरा इलाज होता है।
అచ్చా.
बीमार लोग का इधर शिफा मिलता है।
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, నాలుగు దర్గాలు ఉన్నాయి చూడండి ఒకటే చోటే. ఇక్కడ డాక్టర్స్ అంటారు. ఇక్కడ చాలా మంది ప్రార్థన చేసిన తర్వాత ఇక్కడ వారికి ఉండే రోగాలు జబ్బులు తగ్గుముఖపడతాయని చెప్తున్నాడు. అలాగే ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే సాద్ బీబీ దర్గా ఉంది. ఏడు మంది మహిళల యొక్క సమాధులు అనమాట, పవిత్ర సమాధులు. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం రండి.
This big this Bibi.
friends, ఈ దర్గాలో ముఖ్యమైన దర్గా అనమాట అమ్మజాన్ బాబాజాన్ దర్గా దగ్గరలోనే ఉంటుంది. సాత్ ఎంతమంది అన్న ఇక్కడ?
సాద్బీజులు అంటే ఏడు మంది దేవస్వరూపులు అనమాట వీళ్ళు. ఏడు మంది స్త్రీలే.
అంటే బాగుంది కదా అక్కడ.
మా అది వినండి, అది కాకేశ మౌల.
ఉండే ఉండే వచ్చే మాట్లా ఉంటా మళ్ళీ.
కాకేశ మౌల అంటే బా షఫాబొడి అంటారు. షఫాబొడి అంటే నీకు ఎటువంటి రోగాలు ఏమున్నా కానీ తెలియదు కదా, ఆ నీళ్లు ఎప్పుడైతే నీ ఒంటి మీద పడతాదో ఆ రోగాలన్నీ నీ నుంచి వీడిపోయేసి వెళ్ళిపోతాయన్నమాట.
అంతే. ఎంత దూరం ఉంటుంది?
ఇక్కడ ఇక్కడి నుంచి జస్ట్ ఒక ఒక వంద అడుగులు ఉంటుంది అంతే ఎక్కువ.
అంతే, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు అయితే.
ఇక్కడి నుంచి నేరు ఒకే రూటు నేరుగా వెళ్ళారంటే హుసేన్ షా అలీ దర్గా ఉంటుంది. ఆయన హుసేన్ షా అలీ దర్గా అంటే మా జగద్గురు మొహమ్మద్ ప్రవక్త మనవడు హుసేన్ షా.
చుట్టూ ఒకసారి తిరిగేసి తర్వాత ఆ షఫా బావి దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడి నుంచి అమ్మజాన్ బాబుజాన్ గారి కుమారుడి యొక్క దర్గా కూడా ఉందన్నమాట. తప్పకుండా ఈ దర్గా చూడడానికి వస్తే అక్కడికైతే వెళ్తారు. మామూలుగా సాధారణంగా ఏ దర్గాలైనా మహిళలు అయితే ఉండరు, కానీ ఇక్కడ చాలా వరకు మెయిన్ దర్గాలోనే మహిళలు కూడా ఇలా చూస్తూ ఉండొచ్చు మీరు. దర్గా లోపల కూడా మహిళలు అయితే ఉన్నారు. అలాగే ఇక్కడికి ఎక్కువగా గాలి భూతం అంటారు కదా, ఎటువంటి మానసిక రోగాలు ఉన్నా కూడా వీటికి వచ్చిన తర్వాత చాలా వరకు తగ్గుముఖం పడతాయని నమ్ముతారు అనమాట. పదాం రండి. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ ఇదనమాట. కానీ ఇక్కడ ఎవరో ఒక విఐపీస్ అయితే వచ్చారు. ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు, సెక్యూరిటీ వారు, పోలీస్ వారు చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారా దర్గా లోపలికి ఇక్కడ పూలు, అలాగే ఇక్కడ స్వీట్స్, లడ్డు, బూందీ ఇవన్నీ తీసుకొని టెంకాయ కానీ ఇలాగే వెళ్తారనమాట. ఇప్పుడు మనము ఫ్రంట్ సైడ్ నుంచి లోపలికి అయితే వెళ్దాం రండి, పదాం రండి. ఇది ఫ్రంట్ సైడ్. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఈ ఎంట్రన్స్ అయితే లేదు, రీసెంట్గానే కట్టారనమాట ఈ ఎంట్రన్స్. చేతులకు చైన్లు వేసుకొని చాలా మంది అయితే కనిపించారు. అలాగే మనకు దర్గాలో కూడా ఎక్కువగా చూస్తున్నారా మేకలు, పెద్ద పెద్ద మేకపోతులు చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మీకు ఇక్కడంతా వచ్చేసి ఇక్కడే నైట్ పడుకుంటారనమాట. అలాగే ఇక్కడ చూడొచ్చు, మనమైతే అలా వెళ్ళాలి, దర్గా లోపలికైతే వెళ్ళాలి.
मैं मुसलमान क्या भाई, मैं मुसलमान और ऑटो में रखे तो मैं क्या चीज कर बोल को डर को रखो ना बोल के सारी
ముసల్మానా క్యానే క్యానే క్యా పర్వానే క్యా పర్వానే పర్వానే. ఆ పెద్దమ్మ నేను ఆడ ఆటోలో నా లగేజ్ పెట్టి లగేజ్ తీసుకుంటాను అనమాట. వాళ్ళు ఎవరోనని పెట్టద్దని అనింది. మళ్ళీ ఇప్పుడు నేను దర్గాలో టోపీ పెట్టుకొని వచ్చే లోపల సారీ చెప్తోంది. అది విషయము. క్యా పర్వానే క్యా పర్వానే నేను
ఈ అండా చేసి ఈ అండా కాదు ఇది, ఇది ఖాజా గరీబ్ నవాజ్ దేగ్. ఇది ఇది దేగ్ ఉంది. దీంట్లో ఏం వేస్తామంటే బియ్యాలు వేస్తాము, చక్కెర, బెల్లము, బ్యాళ్ళు అంతా వేసి నెలకు కింద ఆరో తారీఖుకి అమ్మజాన్ ఖాజా బాబా పేరులో అన్నం వేస్తారు. ఈడ అన్నదానం వేస్తారు ఈడ.
అన్నదానం కార్యక్రమం.
అంటే కనీసం అంటే ఒక ఒక వెయ్యి మందికి తింటారు అట్లా.
అవును అట్లా.
ప్రతి నెల ప్రతి నెలలో ఇది అన్ను అన్నం అన్నదానం చేస్తారు ఈడ.
అవును ఫ్రెండ్స్, అజ్మీర్ వెళ్ళి గరీబ్ నవాజ్ దర్గాలో కూడా పెద్ద పెద్ద దేశీలు అయితే ఉంటాయి.
పెద్ద పెద్ద అంటారు దేగులు.
అక్కడికి చాలా మంది రైస్ ప్యాకెట్స్, స్వీట్స్, డబ్బులు వేస్తూ ఉంటారు అనమాట. కానీ అంత దూరం వెళ్ళి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చే ఈ దేశీలు అయితే వేస్తూ ఉంటారు అనమాట.
ఈత ఈతకు వచ్చి వేస్తారు, డబ్బులు వేస్తారు.
అంటే నెలకి ఆరు నెలలో ఆరో తేదీ నా పొద్దు ఇక్కడ లంగర్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం అయితే జరుపుతారనమాట.
అమ్మజాన్ బాజాన్ వాళ్ళ వంశస్థులే వంశస్థులే.
అమ్మాజాన్ బాబాజాన్ కన్నడ అందరూ అందరూ వాళ్ళ బంధువులే, వాళ్ళందరూ అందరూ ఈడే ఉండాలి.
ఎక్కువ మంది ఏ రోజు వస్తారన్నా?
ఎక్కువ మంది అమావాస్యకి ఎక్కువ మంది వస్తారు, అమావాస్యకి ఎక్కువ మంది వస్తారు.
అమావాస్యకి.
శనివారం, భానువారము, శుక్రవారము ఇట్లా టైంలో వస్తారు. అన్న గంధం టైంలో కూడా మస్తుగా, ఇంకా గంధం టైం ఇది. ఇప్పుడు గంధము పదహైదు, పదహారు, పదిహేడు గంధం ఉంది. అప్పుడు ప్రతి ఓవర్ ఉంటుంది పబ్లిక్, జనాలు
ఎక్కువ మంది రోగస్తులు, అనారోగ్యం చెందిన వాళ్ళు ఎక్కువ వస్తారంట కదా ఈ దర్గాకి.
జ జనాలు ఎందరో వస్తారు. ఇట్లా ఒకరికి కాళ్ళు లేక ఉండే కాళ్ళు వచ్చిన్నాయి, ఇంకా ప్రజలకి కళ్ళు లేకుండా కళ్ళు వచ్చిన్నాయి. ప్రతి ఒక్కరికి ఏమో హార్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా ఆపరేషన్ చేస్తారు అమ్మజాన్ బాబాజాను. అంతా జరుగుతూ ఉంటుంది.
బాగైతే అవుతుంది ధైర్యంగా.
బాగైతే వస్తారు, ఇక్కడ డైరెక్ట్ వస్తారు, డైరెక్ట్ వచ్చి కళ్ళలో వచ్చి వాళ్ళకి ఆపరేషన్ చేస్తారు.
దర్గాని హాస్పిటల్ అని కూడా అంటారు,
హాస్పిటల్ దర్గా రెండు, ఇది రెండు పిచ్చోళ్ళు కూడా బాగైపోతారు ఇక్కడ.
రెండు. అవునండి. మానసిక వ్యాధి అటువంటి ఉన్నా తగ్గిపోతాయి.
ఏమన్నా కానీ ఇత అమ్మాజాన్ బాజాన్ దర్గాలు వచ్చినాక ప్రజలకి హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అందరూ వస్తారు. ఇక్కడ వస్తే కూడా అందరికీ ఏం కావాలో అది వైద్యం జరుగుతుంది.
నుంచి వచ్చాను కదా, ఇది వేరే సైడ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఎటు చూసినా లేడీస్ పడుకున్నారు, అక్కడక్కడ పడుకున్నారు, ఇక్కడ పడుకున్నారు. మానసిక సమస్యలున్నా ఇక్కడికి వచ్చినా తగ్గిపోతాయి అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, ఎటు చూసినా షెడ్లల్లో చాలా మంది కనిపిస్తున్నారు కదా. ఇక్కడ చాలా మంది వరకు పేషెంట్సే అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారా, కాలికి చేతికి ఒక అబ్బాయికి చైన్ వేసి లాక్ అయితే చేశారు. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో షిఫాగుండం అని ప్లేస్ ఉందన్నమాట. అక్కడ దర్గా కూడా ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు Ammajaan bawajaan Dargah నుంచి నేను బ్యాక్ సైడ్లో ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో షిఫా గుండం అంటారు. ఇక్కడ షిఫా బావి అయితే ఉంటుంది. ఈ వాటరు చాలా స్పెషల్ అనమాట. ఇక్కడ చాలామంది ఇక్కడికి వచ్చిన భక్తులు బాటిల్లో ఈ వాటర్ అయితే తీసుకొని వెళ్తుంటారు. ఆ వాటర్ని స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయడం వల్ల వారికి ఉండే దోషాలు కానీ రోగాలు, దయ్యాలు ఇటువంటి సమస్యలు తగ్గిపోతాయని నమ్ముతారు. ఇక్కడ దర్గా లోపలికి వెళ్ళి తర్వాత నెక్స్ట్ జంగిల్పీర్ దర్గా దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, Ammajaan bawajaan Dargah దాదాపు అంటే five hundred years old dargah. Ammajaan Babajan గారు అరబ్ కంట్రీకి చెందినవారు. వారు కర్ణాటకలోని బీజాపూర్కు రావడం జరిగింది. బీజాపూర్ నుంచి యాభై రెండు మంది అనమాట. వీరు మొత్తం ఒకే కుటుంబ వంశస్థులు. బీజాపూర్ నుంచి ఈ మురుగమల్లకు రావడం అయితే జరిగింది. ఇక్కడ మనము యాభై రెండు దర్గాలు అయితే చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనమైతే జంగిల్పీర్ దర్గా దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు Ammajaan bawajaan Dargah నుంచి ఒక కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇంకొక దర్గా అయితే ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి దర్గా హిస్టరీ కూడా మనము లోపల ఎవరినైనా అడిగి అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా, జిస్నే Eid - ul - milad nabi Urs Vishal to all, అంటే పోయిన సంవత్సరం అనమాట. ఆ డేటు ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఉరుసు అయితే జరిగింది ఈ దర్గాలో. అలాగే ఆయన దర్గా పీఠాధిపతి పదాం రండి. ఇక్కడ ఓన్లీ మూడు దర్గాలు ఉన్నాయి.
ఇక్కడ యాభై రెండు దర్గాలు ఉన్నాయి. ఇక్కడ యాభై రెండు దర్గాలు అంటే ఈ ఊర్లో యాభై రెండు మజార్లు ఉన్నాయి. ఇక్కడ యాభై రెండు మజార్లో పెద్ద మజార్ అమ్మాజాన్ బావాజాన్ దర్గా. ఆయన బిజాపూర్ నుంచి ఇక్కడ జికిర్ తీసుకొని ఇక్కడ అరా ఆరాముగా అన్నీ వచ్చిన వాళ్ళకి ధ్యానం చేసి నమస్కారం చేసి వాళ్ళ చేతుల నుంచి అన్నీ బాగా చేసి వచ్చిన ఏమన్నా బాధలు గీదలు ఉంటే వచ్చి వాళ్ళ దగ్గర కోరుకుంటే బాగా అయిపోతుంది. అప్పుడు ఆ మధ్యలో నడుచుకొని ఒక కిలోమీటర్ దగ్గర మా బావ ముగ్గురు ఉన్నారు ఇక్కడ. సయ్యద్ జంగ్లీ పీర్, సయ్యద్ జిన్నా పీర్, సయ్యద్ హుసేన్ పీర్. ఈ ముగ్గురు వాళ్ళ తోటనే వచ్చారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ ఇంట్లో గొడవలు కానీ లేకపోతే ఏమన్నా జిన్నాత్, జిన్నాత్ అంటే మలుకులు అంటారు, దాన్ని ఏమన్నా కెట్టదిగా దాన్ని పట్టుకుంటే ఇక్కడ నాగిన్ బావా ఇది ఉంది, పుట్టు ఉంది ఇక్కడ లోపల. వాళ్ళ ముగ్గురు మీకు ఏమన్నా బాధలు ఉంటే వాళ్ళకి తెలిసిపోతుంది. తెలిసి ఏమన్నా దయ్యాలు పట్టుకుని ఉంటే, పిల్లలు లేకుండా ఉంటే, మీ ఇంట్లో ఏమన్నా సమాధించిన కడం పిరిచిన ఏమన్నా ఉంటే వాళ్ళని కోరుకొని నమస్కారం చేసి ఒక పాలు లేకపోతే ఏమన్నా వేసుకొని ఒక ఐదు అమావాస్యలు వస్తే మీరు ఇక్కడ పడుకొని పోతే వాళ్ళు కనువులు వచ్చి మీకు ఏమన్నా బాధలు ఉంటే వారు కరెక్ట్గా చెప్పేసి మీకు తెలిసిపోతుంది. ఆ కోరికల్లో మీరు బాగా అయిపోతారు. ఇక్కడ
ఫ్రెండ్స్, ఈ దర్గా పక్కనే ఇక్కడ సఫా గుండం అంటారు. ఇది బావిలా ఉందన్నమాట. ఇక్కడ నీరైతే ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ నీరునే బాటిల్లో తీసుకొని అయితే వెళ్తుంటారు అనమాట. బాటిల్లో తీసుకొని అవి స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయడం వల్ల గాలి, దయ్యం, భూతం అంటారు కదా, అటువంటివి ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయని చెప్తారు. ఖచ్చితంగా ఇక్కడ ఐదు అమావాస్యలు నిద్ర చేయడానికి చాలా మంది అయితే వస్తారు. అలాగే ఇక్కడ పీర్లు చూడండి, మన ఊర్లలో పల్లెల్లో పీర్ల పండుగ జరుపుతారు కదా, సేమ్ అలాగే ఇక్కడ పీర్లు అయితే చాలా ఉన్నాయి. బారా ఇమాం, బారా ఇమాం, బారా ఇమాం పీర్లు అంటారు. ఇక్కడ పీర్లు అయితే ఉన్నాయి. పీర్ల పండగకి ఇక్కడ పీర్ల పండగకి కూడా చేస్తారనమాట. కానీ మనకు పీర్ల పండగలో పీర్ల పండగ అయిపోదానట్లే పీర్లని ఒక పెట్టెలో పెట్టేసి పెట్టేస్తారు కదా, కానీ ఇక్కడ ఓపెన్లోనే ఉన్నాయి చూడండి. మనకు సంవత్సరం పొడవునా ఇలాగే ఉంటాయన్నమాట. పదామండి, మనం అటు సైడ్ అయితే వెళ్ళకూడదు. అటు సైడ్ పర్మిషన్ అయితే లేదనమాట. వీడియో ఫోటో తీసుకోవడానికి పర్మిషన్ అయితే లేదు. అలాగే మనకు అమ్మజాన్ బాజాన్ దర్గాలో మనం ఒక దేశ్కి చూసాం కదా, సేమ్ అలాంటి దేశ్కినే మనము ఇక్కడ కూడా చూడొచ్చు.
పేరులో వేసుకోవచ్చు. మీ ఇంట్లో చేయకూడదు కానీ ఏమన్నా ధ్యానం చేసుకొని మన్నత్ చేసుకొని ఇక్కడ వచ్చి ఇక్కడ మీరు డబ్బులు వేసుకొని పోవచ్చు, నమస్కారం చేసుకొని పోవచ్చు. ఏం బాధన ఉంటే మనసులో కోరుకొని, ఏం ఇప్పుడు దయ్యాలు పట్టుకుంటుంటుంది, దయ్యాలు ఏమన్నా ఉంటే ఇప్పుడు మనసు పూర్తిగా లేదు, మనసు పూర్తిగా లేదు, బుర్రం పూర్తిగా లేదు, పిచ్చి పిచ్చి మాటలు ఏమన్నా ఉన్ని ఇక్కడ నిద్రపోతే బాగా అయిపోతుంది.
అదనమాట. అదే అంత అజ్మీర్కి వెళ్ళి అంత దూరం వెళ్ళి వేయలేని వాళ్ళు ఈ దేశకీలో వేస్తే ప్రతి నెల ఆరో తారీఖు ఇక్కడ పేద ప్రజలకు అన్నదానం అయితే చేస్తారనమాట.
ఇక్కడ వచ్చి అమావాస్యకి అవుతుంది. ఇక్కడ బారా రబీఉల్ అవ్వల్, బారా రబీఉల్ అవ్వల్ మీలాద్ దాటికి ఇక్కడ సందలు అవుతుంది.
బారా రబ్బీ.
ఇక్కడ అమ్మాజాన్ బావాజాన్ సందలు ఆ రోజే, జంగ్లీపీర్ బాబా సందలు ఆ రోజే. నలభై రోజు తర్వాత మౌలా బాబా సందలు అవుతుంది. మౌలా బాబా ఎవరంటే అమ్మాజాన్ బావాజాన్ ఒకే కొడుకు, ఆయన అక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ అవుతుంది. అక్కడ పోయి మీరు అక్కడ దండం చేసుకోవచ్చు. అక్కడ నలభై రోజుల తర్వాత అక్కడ సందలు జరుగుతుంది. సందలు బాగా పీర్లు పండుగలాగా సందలు జరుగుతుంది.
ఇప్పుడు జంగిల్ పీర్ దర్గా చూసి నెక్స్ట్ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు నిమ్కన్పల్లిలో ఈ దర్గా అయితే ఉంది. ఈ దర్గా హజరత్ మౌలాలి దర్గా అంటారు. ఈయన అమ్మజాన్ బాజాన్ గారి ఏకైక కుమారుడు అనమాట. మనకు అమ్మజాన్ బాజాన్ గారు ఒక నిమ్మకాయ వేస్తే అది ఎక్కడైతే వెళ్ళి నిలబడుతుందో అక్కడ నీ ఆస్థానం చేసుకోమని చెప్పడంతో ఈ ప్లేస్లో అయితే నిలబడింది.
Ammajaan bawajaan Dargah నుంచి ఆయన కేవలం నలభై అడుగుల్లో ఇక్కడికి వచ్చి ఆయన ఆస్థానం కల్పించుకున్నారని చెప్పారు. అక్కడి నుంచి ఇక్కడికి దాదాపు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మనము నలభై అడుగుల్లో అయితే ఇక్కడికి రాలేము. అదేవిధంగా ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే మనకు అమ్మజాన్ బాబాజాన్ దర్గాలో చాలామంది రోగులు అయితే ఉంటారు. అలాగే గాలి దయ్యం పట్టిన వారు కూడా చాలామంది అయితే ఉంటారు. అక్కడ ఒక నెల రెండు నెలలు అలా అక్కడే ఉండి అక్కడే ఉంటారనమాట. తగ్గని వాళ్ళని ఇక్కడికైతే పంపిస్తారని అయితే చెప్పారు. ఇక్కడ చాలా పవర్ఫుల్ దర్గా అని చెప్పారనమాట. ఇక్కడ ఖచ్చితంగా అక్కడ తగ్గకపోతే ఇక్కడ కొన్ని రోజుల పాటు ఇక్కడైతే ఉంచుతారని మాట అయితే చెప్పారు.
ఫ్రెండ్స్, ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందంటే, అదే కొంతమంది ఇక్కడ నిద్ర చేయడం వల్ల, కొన్ని అమావాస్యలు వచ్చి ఇక్కడ నిద్ర చేయడం వల్ల, అలాగే ఇక్కడ నిద్రిస్తున్న టైంలో హజరత్ బాబా గారు కళ్ళు కనిపించి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నట్లుగా ఇలాంటి కళలు వస్తాయని అయితే చెప్తున్నారు. నేను ఆల్రెడీ ఛానల్లో త్రీ ఫోర్ దర్గా వీడియోస్ అయితే చేశాను. అప్పుడు కొన్ని పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, కొన్ని మాత్రం నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయి. అదేమిటంటే, నువ్వు దర్గా వీడియోస్ ఎలా చేస్తావు, దర్గా ఆరాధించకూడదని కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే నాకైతే వచ్చాయి. నేను వారికి ఏం చెప్తున్నానంటే, మన దేశంలో చాలా మతాలు ఉన్నాయి, చాలామంది రకరకాల దేవతల్ని ఆరాధిస్తారు, రకరకాల విశ్వాసాలతో ఉంటారు. నేను యూట్యూబర్గా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్లో టెంపుల్ ఉన్నా, మసీద్ ఉన్నా, దర్గా ఉన్నా, చర్చ్ ఉన్నా, ఏదున్నా సరే అక్కడికి వచ్చే భక్తులు వారి విశ్వాసమేమి, అలాగే ఆ ప్లేస్ యొక్క విశిష్టత, హిస్టరీ, ఇది మాత్రమే మీకైతే చెప్పాలనుకుంటానే తప్పితే అలాగే ఏ ఒక్కరి వ్యక్తిగత విశ్వాసాల విషయాల గురించి నేను చెప్పాలని ఆలోచన కూడా చేయను. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మన ఛానల్ ఉద్దేశం కూడా అది కాదు, ఓన్లీ అక్కడ హిస్టరీ విశిష్టత మాత్రమే చెప్పాలని ఆలోచిస్తాను. నెక్స్ట్ మరో అదిరిపోయే వీడియో అయితే ఉంటుంది, అస్సలైతే మిస్ అవ్వద్దండి. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.